బాదాం తీసుకుంటే మనకు ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ కనబడతాయి తెలుసుకుందాం. ముఖ్యంగా బాదాం అనేది ఒక మంచి నట్స్ అన్నమాట. ఇవి హెల్దీ నట్స్గా మనకి చాలా స్టడీస్ ప్రూవ్ అయినాయి. సో the nutritional composition ఏంటంటే ఇందులో ఫైవ్ హండ్రెడ్ థర్టీ క్యాలరీస్ వరకు ఎనర్జీ లభిస్తుందన్నమాట మనకి. అలాగే ఒక ఎయిటీన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ లభిస్తుంది. ఇందులో ఫ్యాట్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, అరౌండ్ ట్వంటీ. కాకపోతే ఇందులో ఏంటంటే హెల్దీ ఫ్యాట్స్, వీటిలో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ అనే healthy heart friendly fatty acids ఉంటాయన్నమాట. సో అందుచేతనే ఇది మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే వీటిలో మంచి వైటమిన్స్, మినరల్స్ కూడా లభిస్తాయి. ముఖ్యంగా మనకి జింక్, సెలీనియం, ఐరన్, తర్వాత మ్యాంగనీస్, మెగ్నీషియం, పొటాషియం ఇలాంటి ఇంపార్టెంట్ మినరల్స్ మన కార్డియాక్ యాక్టివిటీ అంటే మన గుండె పనితనాన్ని మెరుగు చేయడానికి, అలాగే మన మసిల్ యాక్టివిటీ ఇంప్రూవ్ చేయడానికి మెగ్నీషియం ఎంతో ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇలాంటి మినరల్స్ మనకి పొటాషియం, మెగ్నీషియం అనేవి ఇందులో మంచి మోతాదులో లభిస్తుందన్నమాట. అలాగే మనకి బొక్కలకి కావాల్సిన కాల్షియం ఏదైతే ఉంటుందో అది కూడా ఆల్మండ్స్లో లభిస్తుందన్నమాట. అలాగే మనకి హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకు ఐరన్ ఎంత అవసరమో అది కూడా మనకి ఆల్మండ్స్లో సమృద్ధిగా లభిస్తుంది. సో మనకి మినరల్స్ కంటెంట్తో పాటు మనకి మంచి రకమైన వైటమిన్స్ కూడా మనకి కొద్ది మోతాదులో ఈ ఆల్మండ్స్లో లభిస్తాయన్నమాట. సో ఈ పొటాషియం కంటెంట్ అనేది మనకి బాదాం పొట్టులో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ మనకి ఈ బాదాం పొట్టు పైన మనకి మంచి ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది లభిస్తుందన్నమాట. అలాగే ఇందులో పొటాషియం కూడా లభిస్తుంది. సో మనం దీన్ని శుభ్రంగా నానబెట్టి, రాత్రి నానబెట్టి పొద్దున్నే పరిగడుపున తీసుకుంటే గనక మనకి మంచి డైజెషన్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అలాగే మనకి ఇది ఒక మంచి ఆల్కలైనిటీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తుంది మన పొట్టలో. సో మనము రకరకాల ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటూ ఉంటాం, ప్రాసెస్ ఫుడ్స్ కానీ, bakery food items, fried food items, so party foods. బేసిక్గా ఇవి ఒక ఆల్కలైన్ యాసిడ్ ఎన్విరాన్మెంట్ని పొట్టలో క్రియేట్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే మనకు యాసిడిటీ పెరిగినప్పుడు మనకి రకరకాల ఇబ్బందులు వస్తాయి. ఓవరాల్గా మన గట్ ఆరోగ్యం, హెల్త్ ఏదైతే ఉంటుందో అది డిస్టర్బ్ అవుతుందన్నమాట. అది డిస్టర్బ్ అయినప్పుడు మన ఇమ్యూనిటీని ఎఫెక్ట్ చేస్తుంది. సో మనకి ఆల్మండ్స్ ఒక మంచి ఆల్కలైన్ ఫుడ్ అనమాట. ఇది మన క్లోజ్ టు మన బాడీ పీహెచ్ కాబట్టి ఇవి తీసుకుంటే మన హైపర్ యాసిడిటీ తగ్గి ఒక మంచి ఆల్కలైన్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయినప్పుడు మనం తీసుకున్న ఆహారం శరీరానికి బాగా ఇమిడి మన ఓవరాల్ హెల్త్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట.
సో ఈ ఆల్మండ్స్ని మనం నానబెట్టి కనీసం ఒక గుప్పెడు ప్రొద్దున్నే పరిగడుపున తీసుకుంటే మన డైజెషన్ పవర్తో పాటు మంచి ఆల్కలైన్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయ్యి మన గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అలాగే కొంతమందిలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఈ బాదాం పొట్టుతో తీసుకుంటే కనుక మనకి ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది పేగుల్లో వెళ్ళినప్పుడు ఎక్కువ శాతం నీళ్ళని అబ్జార్బ్ చేసుకొని మన స్టూల్ని సాఫ్ట్గా చేసి ఈజీగా పాస్ చేసేటట్టు చేస్తుంది. సో ఇది మనకి కాన్స్టిపేషన్ నుండి కూడా రిలీవ్ చేయడానికి మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే ఇందులో ఉండే మంచి ఫ్యాట్స్ ఏవైతే ఉంటుందో ఇది మన హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే మన గుడ్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అలాగే మన బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. మనకి వెయిట్ రిడక్షన్కి కూడా ఈ ఆల్మండ్స్ అనేవి చాలా హెల్ప్ చేస్తాయి. ఎలా హెల్ప్ చేస్తాయంటే ఇవి తీసుకున్నప్పుడు మనం ఒక గుప్పెడు పలుకులు మనకి సెషైటీ అనేది ఉంటుంది, అంటే పొట్ట నిండిన ఫీలింగ్ అనేది కలుగుతుందన్నమాట. సో అలాంటప్పుడు మనము తీసుకునే కార్బోహైడ్రేట్ కానీ షుగర్ ఐటమ్స్ని కానీ మనం తగ్గిస్తాం. సో మనకి తక్కువ క్యాలరీస్ వెళ్ళినప్పుడు మనకి వెయిట్ రిడక్షన్ అనేది కనబడుతుందన్నమాట. అలాగే మనకి ఇందులో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఈ పొట్టులో కానీ బాదం పప్పులో కానీ. సో అది మనకి క్యాన్సర్ నుండి దూరంగా ఉంచుతుందన్నమాట. అలాగే మనకి గుండె జబ్బులు రాకుండాను కార్డియోవాస్కులర్ డిజీజెస్ నుంచి దూరంగా ఉంచుతుందన్నమాట. మనకి వెయిట్ రిడక్షన్ కానీ అలాగే హైపర్ అసిడిటీ కానీ ఇంకా కాన్స్టిపేషన్ నుండి కూడా బాగా రిలీఫ్ చేస్తుంది. సో ప్రెగ్నెంట్ మదర్స్కి ఈ ఆల్మండ్స్ అనేవి చాలా మేలు చేస్తాయన్నమాట. ఇందులో ఉండే వైటమిన్ ఏ ఏదైతే ఉంటుందో మన ఫీటస్ అంటే మన బేబీ ఏదైతే గ్రో అవుతుందో ఆ బేబీకి రెటీనా డెవలప్మెంట్కి ఈ బాదం పప్పులు అనేవి చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా ఈ ఆల్మండ్స్ అనేది చాలా తోడ్పడుతుంది అనమాట. సో ఓవరాల్గా ప్రెగ్నెంట్ విమెన్ ప్రతిరోజు ఒక గుప్పెడు ఆల్మండ్స్ తీసుకుంటే కనుక ఆ బేబీకి ఫీటస్కి అనమాట మంచి కంటి చూపు ఫ్యూచర్లో ఉండడం కానీ అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ చురుకైన పిల్లలు పుట్టడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. వీటిలో నుంచి వచ్చే హెల్దీ ఫ్యాట్స్ కూడా బేబీ హెల్దీ వెయిట్ గెయిన్ కోసం తోడ్పడుతుందన్నమాట. సో అలాగే మనకి పెద్దవాళ్ళలో ఒక ఫార్టీ థర్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇస్తే మనకి ఇన్సిడెన్స్ ఆఫ్ ఆల్జమైట్స్ డిజీజ్ అంటే ఇది ఒక న్యూరలాజికల్ బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లం అనమాట. ఇది కూడా మనము పోస్ట్ పోన్ చేయొచ్చు అనమాట. ఒకవేళ మన జెనెటిక్స్లో ఆల్జమైట్స్ డిజీజ్ ఉన్నట్లయితే మనము ఈ ఆల్మండ్స్ని మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకుంటే ప్రతిరోజు మనకి ఒకవేళ ఫార్టీ టు సిక్స్టీ ఇయర్స్ లోపు వచ్చేది మనం సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్కి పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా మనకు ఈ ఆల్మండ్స్ అనేది మన స్కిన్ హెల్త్ కూడా ఎంతో మేలు చేస్తుంది. మనకి ఇందులో ఉండే వైటమిన్ ఏ కంటెంట్ మన స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అలాగే ఇందులో ఉండే వైటమిన్ ఏ మన ఐ హెల్త్ని, అలాగే మన ఇమ్యూన్ బూస్టింగ్ని కూడా ఈ వైటమిన్ ఏ హెల్ప్ చేస్తుంది. సో మనకి కంటికి కానీ పళ్ళకి ఇందులో ఉండే కాల్షియం మన బోన్స్ అండ్ టీత్ని స్ట్రాంగ్ చేస్తుంది. అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తూ మన ఓవరాల్ హెల్త్ని బెటర్ చేయడానికి ఈ బాదాం పప్పుకి మంచి కెపాసిటీ ఉంది. బట్ ఇది పీల్స్తో తీసుకున్నప్పుడు, తొక్కలతో తీసుకున్నప్పుడు మనకు ఎక్కువ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి.